ఖుషి చూడండి గోరింటాకుని ఎలా చూస్తుందో. గోరింటాకు అంటే తనకి ఇష్టమా కాదా చూద్దాం. చూస్తుంది.
అమ్మో తినేస్తావా?
కరిచేస్తానంటుంది. గోరింటాకు తినేస్తుంది.
గోరింటాకు తినేస్తుంది ఖుషి. బాగుందా ఖుషి? గోరింటాకు బాగుందా? ఎలా ఉంది? ఎలా ఉంది గోరింటాకు? ఎలా ఉంది చెప్పు.
అయ్యో ఇష్టం లేనట్టుగా ఉంది.
తినేస్తుందంట, తినేస్తుందంట గోరింటాకు. పీకేసింది ఖాళీ
తినేస్తుంది.
నచ్చిందా? నేను గోరింటాకు పెట్టుకోవడం నచ్చిందా నీకు? బాగుందా ఖుషి బాగుందా?
ఖుషి చూడండి ఎంత అల్లరి చేస్తుందో.
నచ్చిందా గోరింటాకు? ఇదిగో
ఎంత హడావిడి చేస్తుందో చూడండి అల్లరి పిల్ల.
ఏ తినుకో తినుకో.